నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి నియోజకవర్గం లోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్న రాజేశ్వర్ రావ్ దేశ్ పాండే. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Ravinder అన్న గారు, మరి జనరల్ సెక్రటరీ, కౌన్సిలర్సు, ప్రజాప్రతినిధులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈరోజు తనకి నివాళి అర్పించి, మరి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క ఆశయాలను నెరవేరుస్తూ ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి తెలియజేస్తూ, మరి భారతీయ జనతా పార్టీ అంటేనే కింది స్థాయి కార్య ప్రతి కార్యకర్తకు గుర్తింపిచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ అని ఏ విధంగా అయితే తను నేర్పిండో, మనం కూడా అందరినీ గుర్తించి ముందు ముందుగా ప్రతి ఒక్కరిని కూడా మంచి స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి గురుతర బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరి మీద కూడా, నాయకులందరి మీద కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కూడా తెలియజేస్తున్నాం.